నమస్కారం అండి, welcome back to Gottipati facts. Indian politicians చాలా తెలివైన వాళ్ళు అని చెప్పి అందరూ అంటూ ఉంటారు. నిజమే అండి, ఇండియన్ పొలిటీషియన్స్ చాలా తెలివైన వాళ్ళు. అందులో మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి వ్యతిరేకంగా ఉంటుందండి. ఎలా వ్యతిరేకంగా ఉంటుందంటే పొలిటీషియన్స్ కన్నా ఓటర్లు చాలా తెలివైన వాళ్ళు. మన రెండు తెలుగు రాష్ట్రాల పరిస్థితి ఇదే. ఎందుకంటారా, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పథకాలు ఎవరైతే పెంచుకుంటా పోతారో, అప్పులు ఎన్నైనా కానీ పథకాలు పెంచుకుంటా పోయే నాయకులకే మనమైతే ఓట్లేస్తాం. ఇది వాస్తవం అండి, హండ్రెడ్ పర్సెంట్ నిజం. అది అసలు ఈ పథకాలకి నాంది ఎక్కడ పడింది? రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి తను ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి తన శక్తికి మించిన పథకాలను అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఆ అనౌన్స్ చేసిన పథకాల్లో కొన్ని పథకాలను చేయని కూడా చేశాడు. ఇన్ని కొన్ని లక్షల కోట్ల అప్పులైతే చేశాడు. నెక్స్ట్ ఇంకా ఏ గవర్నమెంట్ అయినా రాని, నెక్స్ట్ ఏ గవర్నమెంట్లో ఎంత ముఖ్యమైన నాయకుడైనా రాని, చంద్రబాబు నాయుడు లాంటి వాడు రాని, తెలంగాణలో రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు రాని, కేసీఆర్ లాంటి వాళ్ళు రాని, ఎవరు వచ్చినా సరే ఖచ్చితంగా దానికి మించిన పథకాలు జనాలు ఎక్స్పెక్ట్ చేస్తారు. ఒకవేళ వీళ్ళు ఇన్నర్గా పథకాలు వద్దు మేము డెవలప్ చేస్తామన్నా సరే వీళ్ళని జనాలు గెలవనివ్వరు. అందుకని చెప్పి వీటిని మించిన పథకాలు ఇచ్చుకుంటా పోవాలి. అదే తరహాలో నేనైతే తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రం మొత్తం ఫ్రీ మహిళలకు బస్సు అనేది దాని గురించి అయితే టూ డేస్ సర్వే చేశానండి. ఆ సర్వేలో నాకైతే ఆశ్చర్యమైన విషయాలైతే వెలుగులోకి వచ్చింది. ముఖ్యంగా అండి, తెలంగాణ ఆ విధమైన ఫ్రీ పెట్టిన తర్వాత ఏదైతే ఆర్డినరీ ఎక్స్ ఎక్స్ప్రెస్ సర్వీసులను అయితే తగ్గించేసింది, డీలక్స్ ఏసీ బస్సులను అయితే పెంచింది. ఎందుకంటే మహిళలకి ఫ్రీ అంది ఆర్డినరీ బస్సులు అండ్ ఎక్స్ప్రెస్ బస్సుల్లో మాత్రమే. అంతేకాకుండా తెలంగాణ బస్ సర్వీస్కి అండ్ ఆంధ్ర బస్ సర్వీస్కి ఇంచుమించు టెన్ పర్సెంట్ ఫేర్ అయితే తేడా ఉందండి. వాళ్ళది వంద రూపాయలు అయితే మనది తొంభై రూపాయలు తీసుకుంటా ఉన్నారు. అక్కడ కొంతమంది మగవాళ్ళు ఏం చేస్తున్నారంటే తెలంగాణ బస్ ఎక్కకుండా ఆంధ్ర బస్ ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఎక్కుతున్నారు. ఎందుకంటే టూ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ అయ్యే పని అయితే మనకు ట్వంటీ రూపీస్ మైనస్లో మనం వన్ ఎయిటీ రూపీసే ఆంధ్ర బస్ వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. అది అలా వదిలేస్తే మహిళలు కూడా ఖచ్చితంగా నేను అనేది ఏంటంటే బిలో పవర్టీ లైన్ ఉన్న మహిళలు అన్ని సందర్భాల్లో ఖచ్చితంగా వెళ్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. కానీ హై క్లాస్ మహిళలు ఏదైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఫ్రీ బస్ కోసం వెయిట్ చేసి ఆ ఫ్రీ బస్సులోనే వెళ్తూ ఉన్నారు. ఇలాంటివన్నీ కూడా రాబోయే రోజుల్లో రాష్ట్రానికి చాలా చాలా నష్టం కలిగించే అంశం. ఇక్కడైతే చంద్రబాబు నాయుడు గారు కొంచెం తెలివి ఉపయోగించారు. పథకాన్ని పెట్టినా సరే అది జిల్లాల వ్యాప్తంగానే అని చెప్పి అనౌన్స్ చేయడం, ముందే అనౌన్స్ చేయడం ఆ పార్టీకి మేలు జరిగే అవకాశం. రాష్ట్రం మొత్తం అయితే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ చాలా నష్టపోయే అవకాశం ఉంది. ఇక్కడ రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ విధమైన డిస్టిక్ వైజ్ మహిళలకు ఫ్రీ అనౌన్స్ చేయబోతున్నాడు కాబట్టి ఇలా పక్కన కర్ణాటక, తెలంగాణలో నుంచి ఎటువంటి ఇబ్బందులు ఎదురయ్యాయో అవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకుని అవన్నీ ఇక్కడ ఉత్పన్నం కాకుండా ఆర్టీసీకి నష్టం కలగకుండా ఏ విధంగా అయితే మాట ఇచ్చారో ఆ మాటను నిలబెట్టుకోవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ అనుకుంటూ ఉన్నారు. ఆ మాటని త్వరగా నిలబెట్టుకోండి అని చెప్పి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంటూ ఉన్నారు. ఇక్కడైతే నేనేమంటున్నానంటే తెలంగాణ రాష్ట్ర ఆర్టీసీ సర్వీస్ ప్రజెంట్ అయితే నష్టాల్లో ఉంది. ఇంకొక విషయం కూడా ఏంటంటే ఈ రెండు అనౌన్స్ చేశారు కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఫ్రీ బస్సు, ఆంధ్ర రాష్ట్రంలో జిల్లాల్లో ఫ్రీ బస్ అనౌన్స్ చేశారు కాబట్టి నెక్స్ట్ రాబోయే ఏ గవర్నమెంట్ అయినా, నెక్స్ట్ ఇంకొక పార్టీ అయినా సరే దీన్ని ఖచ్చితంగా అవలంబించాల్సిందే. ఎందుకంటారా, ఇంత లావున అంత పెద్ద మొత్తాన అట్రాక్ట్ అయిపోయారు ఆ ఫ్రీ బస్కి మహిళలు. అసలు చిన్న చిన్న వాటి కోసం కూడా బస్సుల్లో వెళ్ళిపోవడం చేయడం చేస్తూ ఉన్నారు. ఒక గ్రూపులు గ్రూపులుగా ఫామ్ అయిపోయి ఏదైనా జాతరలకు వాటికి కూడా ఒక బస్సు నిండా ఒక ఏరియా వాళ్ళు వెళ్తున్నారు అంటే ఒక్కసారి ఆలోచించండి, అది అసలు ఏ దారిలో వెళ్తుందో, ఏ విధంగా వెళ్తుందో. ఇది ఎందుకోసం పెట్టారో నాకైతే తెలియదు, కానీ రాబోయే రా రోజుల్లో రెండు టీఎస్ఆర్టీసీలని అండ్ ఏపీఆర్టీసీలని కూడా చాలా దెబ్బ కొట్టే విధంగా ఉండబోతుందని చెప్పి నేనైతే చెప్తున్నా. కొంతమంది ఎవరైతే ఎబో పోవర్టీ లైన్కి ఉంటారో, ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారో వీళ్ళందరూ కూడా ఏది పడితే అది ఎక్కి వెళ్ళడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఫ్రీగా ఇస్తున్నారు అని చెప్పి మనం ఆ బస్సుల్లో ప్రయాణిస్తూ ఉంటే ఏ గవర్నమెంట్ అయినా సరే ఖచ్చితంగా ఆ ఆర్డినరీ బస్సుల్ని, ఆ ఎక్స్ప్రెస్ బస్సులు క్వాంటిటీ తగ్గించేస్తుంది. తగ్గించేసిన తర్వాత మళ్ళీ మనం డబ్బులు పెట్టుకోవాలంటే ఒక్కసారిగా ప్రభుత్వం మీద మనమైతే ఆగ్రహాన్ని కురిపిస్తాం. అంతేకాకుండా ఇవన్నీ కూడా మీకు ఫ్రీ ఇచ్చినా సరే ఏ గవర్నమెంట్ అయినా సరే మన డబ్బులు తీసుకునే మనకు ఫ్రీ ఇస్తుంది అని చెప్పనే ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. అది ఏ గవర్నమెంట్ అయినా సరే. నేనైతే నెక్స్ట్ రాబోయే ఒకవేళ మన రేవంత్ రెడ్డి గారు గెలవబోతున్నా, లేదంటే నెక్స్ట్ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఫామ్ అయినా సరే ఇటువంటి పథకాలను ఇచ్చే ముందు చాలా బాగా ఆలోచించుకోండి. చాలామంది ప్రజలైతే మీకు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి నేను చెప్తున్నా, పథకాలు అనౌన్స్ చేయకపోయినా సరే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకతతో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అనేది గెలిచేది. కానీ ఏదైతే మన శక్తికి మించి పథకాలను అనౌన్స్ చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి నా ఉద్దేశం.